అందరికీ నమస్కారం. ఈరోజు తెల్లవారుజామునే వంట పని మొదలు పెట్టేశానండి. సాంబార్ కోసం కందిపప్పు కుక్కర్లో పెట్టాను.
నేను ఆర్డర్ మీద పూర్ణాలు కూడా వేస్తానండి. మూడు సైజుల్లో వేస్తాను. పది రూపాయలకి, పన్నెండు, పదిహేను. ఇవి ఇప్పుడు నేను వేసేవి మాత్రం పదిహేను రూపాయలకండి. ఇవి బాగా పెద్ద సైజు వస్తాయి. currypointలో కూడా పూర్ణాలు పెడదాం అనుకుంటున్నాను, కాకపోతే టైం సరిపోవట్లేదండి వేయటానికి. ఈరోజు పదింటికల్లా ఇచ్చేయమన్నారు. పూర్ణాలు, క్యాలీఫ్లవర్ పచ్చడి, చికెన్ ఫ్రై, ఇంకా చేపల ఫ్రై. చేపల ఫ్రై కూడా ఉందండి. నేను రెండు గంటల ముందుగానే దీనికి ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పట్టించేసి పక్కన ఉంచుకున్నాను. తర్వాత వీటిని సన్న సెగ మీద బాగా ఎర్రగా ఫ్రై చేసుకుని ఇవి తీసేసిన తర్వాత మళ్ళీ ఉల్లిపాయ వేగిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది మగ్గిన తర్వాత ఈ ముక్కలు కూడా కలిపేసుకోవటమే.
చికెన్ ఫ్రై కోసం అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం వేసి ముక్కలకి బాగా పట్టిస్తుంది సునీత. దీన్ని రెండు గంటలన్న పక్కన పెడితే ముక్కలు గట్టి పడకుండా మెత్తగా ఉంటాయి. ఇంకా నాకు చేపల ముక్కలు ఫ్రై చేయటం అవ్వలేదండి. ఇట్లా కొన్ని ముక్కలు అంటే సన్న సెగ మీద చేస్తున్నాను కదా, కొంచెం టైం తీసుకుంటుంది. మనం ఏం వండాలో చెప్తే దానికి తగ్గట్టే ముక్కలు కట్ చేసేస్తారు అక్కడ. ఫ్రై కోసం అయితే చాలా పల్చగా కోసేస్తారు, అదే పులుసుకైతే కొద్దిగా మందం ఉంచుతారు. మనం చెప్పాల్సిన పని లేదండి, వాళ్ళకి మేము ఇది చేసుకుంటామని చెప్తే దానికి తగ్గట్టే కట్ చేసేస్తారు. ఈ వంటలైన తర్వాత కర్రీ పాయింట్లోకి కూరలు చేయాలండి. అంటే పదిలోపే ఇచ్చేస్తాం కాబట్టి దానికి కూడా టైం సరిపోతుంది. మినీమీల్స్ కూడా అడుగుతున్నారండి. మేము కేజీ రైస్ అన్నం వండితే దాన్ని నలుగురికి పార్సిల్ చేస్తున్నాము. కొత్త కాబట్టి దీన్ని ఇలా ప్యాక్ చేయటం నాకు చాలా కష్టంగా ఉంది. కాకపోతే కొన్ని రోజులైన తర్వాత అలవాటైపోతుంది అనుకుంటున్నా. రోజువారీ నేను చేసే వంటలన్నీ కూడా వీడియో చేసి అప్లోడ్ చేద్దామని అనుకుంటున్నాను. కాకపోతే ఆ వంట చేసే హడావిడిలో మళ్ళీ మర్చిపోతున్నామండి వీడియో తీసే విషయాన్ని. మళ్ళీ కాన్సన్ట్రేషన్ అంతా దాని మీదే ఉంటుంది. అంటే ఎవరో ఒకళ్ళు అప్పుడు అప్పటికప్పుడు రావటం, అప్పటికప్పుడు చేసేవటం, అలా అలా అవటంతో ఈ వీడియో సంగతే మర్చిపోతున్నాము. మినీ మీల్లో వచ్చేసి రైస్తో పాటు పప్పు, సాంబారు, ఫ్రై, ముద్దకూర అంటే గుజ్జు కూర, దాంతోపాటు టెన్ రూపీస్ది పెరుగు ప్యాకెట్టు. వంట చేయటం కన్నా కూడా కూరగాయలు తెచ్చుకోవటమే చాలా కష్టంగా ఉందండి. అందులో మా గుడివాడ వచ్చేసి ఐదు కిలోమీటర్లు ఉంటుంది కదా, అక్కడి నుంచి మోసుకురావాల్సి వస్తుంది. అయినా ఇష్టమైతే సరే అంటారు కదా, అట్లానే నాకు ఇష్టమైన పని కాబట్టి అవన్నీ పట్టించుకోవటం లేదు. నాకు వీలున్నంత వరకు నేను చేసే వంటలన్నీ మీకు చూపించడానికి ట్రై చేస్తాను. తప్పకుండా ఆదరిస్తారని ఆశిస్తూ ఉంటానండి.